మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
డాక్టర్లు అంటేనే దేవుళ్లతో సమానం అని అంటారు. అలాంటి వైద్యులు ప్రతిరోజు చిత్ర విచిత్రమైన కేసులు ఎన్నో సాల్వ్ చేస్తుంటారు. కడుపులో నుంచి జుట్టు బయటకు తీయడం, లేదా గొంతులో కాయిన్ ఇరుక్కుపోవడం, లేదా మరేదైనా శరీర భాగంలో ఏదైనా చొచ్చుకుపోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. తాజాగా ఈ తరహా ఘటన ఒకటి ఇంగ్లాండ్లో చోటు చేసుకుంది. బ్రిటన్ డాక్టర్లు అత్యంత అరుదైన శస్త్రచికిత్స నిర్వహించి పదమూడేళ్ల కుక్క పిల్లకు పునర్జన్మను అందించారు. ఇక వివరాల్లోకి వెడితే, పదమూడేళ్ల డాలీ కుక్కపిల్లలో మార్పు కనిపిస్తుందని దాని యజమానులు బెవర్లీ, టోనీ ఎవరెస్ట్ పసిగట్టారు. ఎప్పుడూ ఒకే దగ్గర ఏదో పోగొట్టుకున్న దానిలా పడుకొని ఉండటం, ప్రతిసారి విసుక్కుంటూ కనిపించడం లాంటివి చేయడంతో కుక్కపిల్లకు ఏదో అయ్యిందని అనుకున్నారు. అయితే ఇటీవలే దానికి కొన్ని దంతాలు తీయించడంతో బహుశా కుక్కపిల్లలో మార్పు దీనివల్ల అయి ఉండొచ్చునని అనుకున్నారు. అయితే రోజులు గడుస్తున్నా కుక్కపిల్ల మళ్లీ తిరిగి యాక్టివ్గా ఆడుకోవడం, తిరక్కపోవడంతో వెంటనే భార్యాభర్తలు ఇద్దరూ స్థానికంగా ఉన్న వెట్కు చెకప్ నిమిత్తం తీసుకెళ్లారు. అక్కడున్న డాక్టర్లు కుక్కపిల్ల పొత్తి కడుపును తాకుతున్నప్పుడు అది ముఖం చిట్లించడం లాంటి హావభావాలు గమనిస్తారు. వెంటనే ఎక్స్రే తీసి చూడగా వారంతా దెబ్బకు షాక్ అయ్యారు. నికోటిన్తో నిండిన బ్యాటరీ లాంటి డివైస్ ఉండటాన్ని గుర్తించారు. హుటాహుటిన గ్యాస్ట్రోటోమీ అరుదైన శస్త్రచికిత్స నిర్వహించి ఆ వాపే పోడ్ ను తొలగించారు. ఆపరేషన్ చేసిన వెటర్నరీ డాక్టర్ సర్లా బల్సే మాట్లాడుతూ, ఇలాంటి పరికరాలు అప్పుడప్పుడు కుక్కలు తెలియకుండా మింగేస్తుంటాయి. సంతోషకరమైన విషయం ఏంటంటే డాలీ మింగేసిన ఆ పరికరంలోనే నికోటిన్ దాని పొత్తి కడుపులో రిలీజ్ అవ్వలేదు. ఒకవేళ అయ్యుంటే చనిపోయేది అని అన్నారు. కాగా ప్రస్తుతం కుక్కపిల్ల ఆరోగ్యకరంగానే ఉందని, కొద్ది రోజులు దాని కదలికలు గమనించాక హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తామన్నారు వైద్యులు.